Good good evening friends, welcome to my channel. ఈరోజు twenty ninth June twenty twenty five current affairs చూద్దాము. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి United Nations Conference on Trade and Development U N C T A D నివేదిక అనేది విడుదల చేసిందనమాట. అయితే గతేడాది రెండు వేల ఇరవై నాలుగులో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఎఫ్డిఐలను అందుకున్నటువంటి దేశాల్లో ప్రపంచవ్యాప్తంగా ఇండియా అనేది పదిహేనవ స్థానంలో నిలిచిందనమాట. అట్లాగే రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి బిలియన్ డాలర్లు అంటే రెండు పాయింట్ నాలుగు రెండు లక్షల కోట్ల ఎఫ్డిఐ మన దేశంలోకి తరలిరాగా పదహారవ స్థానంలో ఉందన్నమాట రెండు వేల ఇరవై మూడులో. కానీ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేసి ఇండియా పదిహేనవ స్థానంలో ఉంది. మరి రెండు వేల ఇరవై నాలుగులో ఎంత పెట్టుబడులు వచ్చాయి ఎఫ్డిఐలో అంటే ఇరవై ఏడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు అంటే రెండు పాయింట్ మూడు ఏడు లక్షల కోట్లు అనమాట. అంటే రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో మనకి టూ పర్సెంట్ తగ్గిందనమాట విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు. ఒక ఈ టూ పర్సెంట్ తగ్గినా కూడా ఒక స్థానం మెరుగై పదహారవ స్థానం నుంచి పదిహేనవ స్థానంలోకి వెళ్ళిందనమాట ఇండియా. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో వెయ్యి ఎనభై ప్రాజెక్టులు ప్రకటించారు. అందులో అంతర్జాతీయ ప్రాజెక్ట్ ఫైనాన్స్ ఒప్పందాలు సాధించినటువంటి అగ్రగామి ఐదు ఆర్థిక వ్యవస్థల్లో మన దేశం కూడా ఉందన్నమాట. రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో అంతర్జాతీయ ఎఫ్డిఐ పదకొండు శాతం క్షీణించి ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల డాలర్లకు పరిమితమైందనమాట. అలాగే అంతర్జాతీయంగా ఎఫ్డిఐ సాధించినటువంటి దేశాల్లో రెండు వందల డెబ్బై తొమ్మిది బిలియన్ డాలర్లతో అమెరికా అనేది తొలి స్థానంలో ఉంది. మరి రెండు వేల ఇరవై మూడులో యుఎస్ఏకి ఎన్ని డాలర్లు వచ్చాయంటే రెండు వేల రెండు వందల ముప్పై మూడు బిలియన్ డాలర్లతోటి అమెరికా ఉండేది. ఇది రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి రెండు వందల డెబ్బై తొమ్మిది బిలియన్ డాలర్లతో అమెరికా తొలి స్థానంలో ఉండడం అనేది జరిగిందనమాట. రెండు వేల ఇరవై నాలుగులో చైనా నాలుగవ స్థానంలో ఉంది. రెండు వేల ఇరవై మూడులో సెకండ్ ప్లేస్లో ఉందన్నమాట. అంటే రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో ట్వంటీ నైన్ పర్సెంట్ తగ్గింది. ఆసియా దేశాల్లోకి ఎఫ్డిఐ టెన్ పర్సెంట్ పెరిగి రెండు వందల ఇరవై ఐదు బిలియన్ డాలర్లు అయిందనమాట. నెక్స్ట్ యుఏఈలోకి ఎఫ్డిఐ రాక అనేది బలంగా ఉండడంతో పశ్చిమాసియాలోకి ఎఫ్డిఐ అత్యధిక స్థాయికి చేరిందనమాట. అంటే ఎఫ్డిఐలలో పశ్చిమాసియా అనేది అత్యధిక స్థాయికి చేరింది. ఎందుకంటే యుఏఈలోకి ఎఫ్డిఐ అనేది బలంగా రావడం వల్ల. ఇతర దేశాల్లోకి మన పెట్టుబడులు వెళ్ళే విషయంలో భారత్ అంతర్జాతీయంగా పద్దెనిమిదవ స్థానంలో ఉంది. సో ఇప్పటివరకు మనం చూసింది ఏంటంటే మన దేశంలోకి పెట్టుబడులు రావడము. ఇప్పుడు మన దేశం నుంచి వేరే దేశాలకి, ఇతర దేశాల్లోకి మన పెట్టుబడులు వెళ్ళే విషయంలో భారత్ అంతర్జాతీయంగా పద్దెనిమిదవ స్థానంలో ఉందన్నమాట. ఎప్పుడు అంటే రెండు వేల ఇరవై నాలుగులో టోటల్ ఇరవై నాలుగు బిలియన్ డాలర్లు బయటికి వెళ్ళాయి అన్నమాట. రెండు వేల ఇరవై మూడులో పద్నాలుగు బిలియన్ డాలర్లతోటి ఇరవై మూడవ స్థానంలో ఉందన్నమాట. ఇప్పుడు మాత్రం పద్దెనిమిదవ స్థానానికి వచ్చింది. అది మనకి ఫస్ట్ కరెంట్ అఫైర్. నెక్స్ట్ మనకి సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే బీహార్లో మొబైల్ యాప్ ద్వారా ఈ ఓటింగ్. బీహార్లో మున్సిపల్ కౌన్సిల్లకు జరిగినటువంటి ఎన్నికలలో మొబైల్ యాప్ ద్వారా ఈ ఓటింగ్ ప్రయోగం అనేది చేశారనమాట. సో పోలింగ్ బూత్లకు చేరుకోలేని వయోవృద్ధులు, వికలాంగులు, గర్భిణీలు, వలస కార్మికులతో పాటు ఇతరుల కోసం ఈ సాంకేతికతను అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. ఈ ఓటింగ్లో పాల్గొనాలి అనుకునే వాళ్ళ కోసం ఈ సెక్ బి బిహెచ్ఆర్, ఓకేనా, అంటే స్టేట్ ఎలక్షన్ కమిషన్ బీహార్ అను యాప్ని బీహార్ ఎన్నికల సంఘం రూపొందించిందనమాట. దీనిని సీడాక్ అభివృద్ధి చేసింది. అంటే ఈ ఈసెక్ బీహార్ బిహెచ్ఆర్ అనే దాన్ని సో ఎవరు అభివృద్ధి చేశారంటే సీడాక్ అభివృద్ధి చేసింది. ఒక మొబైల్ ఫోన్ నుండి గరిష్టంగా ఇద్దరు నమోదిత ఈ ఓటర్లు మాత్రమే ఓటు వేసే అవకాశం అనేది ఉంటు వీలు అనేది ఉందన్నమాట. సో దీన్ని బ్లాక్ చైన్ టెక్నాలజీ సాయంతో రూపొందించారు. డిజిటల్ స్కానింగ్ ఓసీఆర్ అంటే ఆప్టికల్ క్యారెక్టరిస్టిక్ రికగ్నైజేషన్ ఓట్లను ఖచ్చితంగా లెక్కించడంలో సహాయపడుతుందన్నమాట ఈ డిజిటల్ స్కానింగ్ ఓసీఆర్ అనేది. థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే దేశంలో తొలి డిజిటల్ హైవే. సో ఢిల్లీ గురుగ్రామ్లను కలిపే ద్వారకా ఎక్స్ప్రెస్ వేపై ఏఐ సాయంతో పనిచేసే అడ్వాన్స్డ్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఏటీఎంఎస్ని అందుబాటులోకి తీసుకొని రావడం జరిగిందనమాట. దేని మీదకంటే ద్వారకా ఎక్స్ప్రెస్ వే మీదకి. సో ఈ ద్వారకా ఎక్స్ప్రెస్ హైవేతో పాటు నేషనల్ హైవే ఫార్టీ ఎయిట్ పై ఇరవై ఎనిమిది కిలోమీటర్ల మేర అత్యాధునిక నిఘా వ్యవస్థను జోడించారు. మొత్తం యాభై ఆరు పాయింట్ నాలుగు ఆరు కిలోమీటర్ల మేర రహదారిపై ఈ వ్యవస్థను ఏటీఎంఎస్ వ్యవస్థను అందుబాటులోకి తీసుకొచ్చారనమాట. ఈ మార్గంలో సీటు బెల్ట్ ధరించకపోతే అత్యాధునిక కెమెరాలు పట్టేస్తాయి. అలాగే ట్రిపుల్ రైడింగ్, పరిమితికి మించినటువంటి వేగం వంటి పద్నాలుగు రకాల ట్రాఫిక్ ఉల్లంఘనలను ఈ ఏటీఎంఎస్ పసిగట్టి ఈ చలాన్ పోర్టల్ ద్వారా సంబంధిత పోలీస్ అధికారులకు సమాచారం అనేది అందిస్తుందన్నమాట. అట్లాగే ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ప్రపంచ పోలీస్ క్రీడలు ఇండియాలో జరగనున్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో నిర్వహించబోయే ప్రతిష్టాత్మక ప్రపంచ పోలీస్ అగ్నిమాపక క్రీడలకు భారత్ తొలిసారిగా ఎంపికైందనమాట. భారత్లో అహ్మదాబాద్లో జరగనున్నాయి. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుండి టూ ఇయర్స్కి ఒకసారి నిర్వహించే ఈ పోటీల్లో భారత్ రెండు వేల ఏడులో తొలిసారిగా పాల్గొనడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు భారత్ పద్నాలుగు వందల పైగా పతకాలు అనేది గెలుచుకుందనమాట. ఈ క్రీడలకు ఆతిథ్యం అనేది అమెరికా ఎనిమిది సార్లు, కెనడా ఐదు సార్లు, యూరప్ నాలుగు సార్లు, యూకే రెండు సార్లు, చైనా ఒక్కసారి ఈ పోటీలను నిర్వహించడం అనేది జరిగిందనమాట. సో మొత్తం యాభై అంశాల్లో క్రీడలు నిర్వహించనున్నారు ఈసారి. అట్లాగే ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే చుక్కా రామయ్యకు పీవీ గౌరవ పురస్కారం అనేది వచ్చింది. పీవీ సప్తాహం అనే పేరుతో ఏడాది పాటు తలపెట్టినటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ పురస్కారం అనేది చుక్కా రామయ్యకు వచ్చింది. అట్లాగే ఆరవ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే పిఎం శ్రీ పథకం కింద రెండు వందల డెబ్బై పాఠశాలలకు సంగీత వాయిద్య పరికరాలు తెలంగాణ రాష్ట్రంలో అనమాట. సో పిఎం శ్రీ అంటే ప్రధానమంత్రి స్కూల్స్ ఫర్ రైజింగ్ ఇండియా. ఈ స్కీమ్ కింద మొత్తం ఏడు వందల తొంభై నాలుగు ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలలు ఎంపికయ్యాయన్నమాట. ఒక్కొక్క పాఠశాలకు ఐదు సంవత్సరాలలో కోటి నుండి రెండు పాయింట్ రెండు ఐదు కోట్ల వరకు ఇస్తారనమాట.
అది మనకి. So next seventh current affair వచ్చేసి ఏంటి అంటే తీరగస్తీ దళంలోకి అదమ్య. భారతీయ తీరగస్తీ దళంలోకి కొత్తగా ఇండియన్ కోస్ట్ గార్డ్ నౌక అదమ్య చేరిందనమాట. సో సాగర జలాల్లో అత్యంత వేగంగా దూసుకుపోయే ఈ అదమ్యాను గోవా షిప్ యార్డ్లో తయారు చేశారు. దీనిని ఫాస్ట్ పెట్రోల్ వెసల్ ఎఫ్పివిగా పిలుస్తారనమాట. ఇది తీరంలో నిఘా మరియు మానవ సహాయ చర్యల్లో చురుగ్గా పాల్గొంటుంది. నెక్స్ట్ ఎయిత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే కార్బన్ పేస్ట్కు ప్రత్యామ్నాయంగా లేహ్యం అనమాట. ఆహార వ్యర్థాలు కొబ్బరి నారతో తయారు చేస్తారనమాట ఈ లేహ్యంని. సో ఎలక్ట్రానిక్ పరికరాలు ఎక్కువ కాలం మన్నేందుకు వీలుగా వాటికి అద్దుతున్నటువంటి కార్బన్ పేస్ట్కి ప్రత్యామ్నాయంగా హైదరాబాద్ బిట్స్ పరిశోధకులు ఆహార వ్యర్థాలు కొబ్బరి నారతోటి లేహ్యాన్ని తయారు చేశారు. ఐసీ అంటే ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్స్లకి దీన్ని వినియోగిస్తే వ్యయం తగ్గడంతో పాటు పర్యావరణ హితంగా ఉంటుందన్నమాట. సో దీనికోసం మొదటగా అన్నం మెతుకులు, కూరగాయల్లో ఉన్నటువంటి జిగురు లాంటి పదార్థానికి కొబ్బరి బొండం నారను కాల్చి శుద్ధి చేసినటువంటి పొడిని కలిపారు. కార్బన్ పేస్ట్ తరహాలో ఇది పనిచేయడానికి ఓఆర్ఎస్ ఓరల్ రీహైడ్రేషన్ సొల్యూషన్ని కలిపి లేహ్యాన్ని తయారు చేశారనమాట. హండ్రెడ్ గ్రామ్స్ లేహ్యం తయారీకి వన్ ట్వంటీ సెవెన్ రూపీస్ ఖర్చు అయింది. అదే హండ్రెడ్ గ్రామ్స్ కార్బన్ పేస్ట్ ఖరీదు ఎయిటీన్ హండ్రెడ్ అనమాట. అంటే ఖర్చులో కూడా ఇది తక్కువ అనమాట. సో దీనిలో ఎలాంటి విషపూరిత రసాయనాలు లేవు కాబట్టి అందుకే దీనికి food based nano conductive paste అని దీనికి పేరు పెట్టడం అనేది జరిగిందనమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సో ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.